గుడిపాటి కనకదుర్గ గారు రచించిన ఒక చక్కటి కథ విందామండి మంగళ వాయిద్యాలు మోగుతున్నాయి పెళ్లిపీటల మీద కూర్చున్న నాకు ఇది నిజమా అనిపిస్తోంది నాకేనా పెళ్లి జరిగేది అనిపిస్తోంది కానీ అది అక్షరాల నిజమని నా పక్కన కూర్చున్న వ్యక్తిని చూస్తేనే అర్థమవుతోంది కళ్యాణ వేదిక మీద ఎవరూ లేరు హాల్లో దూరంగా ఒకరిద్దరు కనిపిస్తున్నారు నిజానికి అది హాల్ కూడా కాదు మా ఇంటి దగ్గరలో ఉన్న గుడి నా మనసు అక్కడ జరుగుతున్న తంతు మీద లేదు నా కొడుకు చిన్ను మీద ఉంది వాడేం చేస్తున్నాడో ఏమైనా పెట్టారో లేదో కనీసం పాలైనా ఇచ్చారో లేదో లేవగానే నా కోసం వెతుక్కుంటున్నాడో ఏమో ఎవరి హడావిడిలో వారున్నారు అడుగుదామంటే ఎవరూ దరిదాపుల్లో కనపడడం లేదు పురోహితుడు చెప్పింది యాంత్రికంగా చేస్తున్నాను ఈ పెళ్లి తంతు నాకు నా పక్కనున్న వ్యక్తికి కూడా మొదటిసారి కాదు ఆ వ్యక్తి కొడుకు మాత్రం అక్కడే కూర్చొని ఏదో తింటున్నాడు పిల్లాడు తెల్లగా బావున్నాడు వాడికి నేను అమ్మ స్థానంలో వెళ్తున్నాను వాడి పేరేమిటో నిండా మూడేళ్లు కూడా ఉండవేమో అయినా జీన్స్ ప్యాంటు వేసుకుని తిరుగుతున్నాడు నా పక్కన కూర్చున్న వ్యక్తి పురోహితుడు చెప్పింది శ్రద్ధగా చేస్తున్నాడు అతన్ని చూస్తే నాకెందుకో ప్రేమ కలగటం లేదు ఎందుకని ఏమో అసలు నాకిప్పుడు రెండో పెళ్లి అవసరమా నా జీవితం ఎటుపోతోంది నా భావాల్ని ఆలోచనల్ని ఎవరైనా పట్టించుకున్నారా నేనొక మనిషిని అనుకుంటున్నారా జీవితంలో ఎప్పుడూ స్వతంత్రం లేదు అనుకోకుండా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి నిజమే చిన్నప్పటి నుంచి కట్టుబాట్లే డిగ్రీ కాగానే అందరూ చదివింది చాలే ఉద్యోగాలు చేయాలా ఊళ్ళెలాలా అని వెనక్కి లాగిన వాళ్లే తనకి పక్క ఊరికి వెళ్ళి పీజీ చేయాలని ఉండేది ఊరు దాటి చదువంటే అమ్మా నాన్న ఇద్దరూ ఇష్టపడలేదు మేమున్న ఊళ్ళో పీజీ లేకపోవటం ఒకటి డబ్బు ఇబ్బంది ఒకటి మొత్తానికి నా చదువు మూలపడింది నాన్నకి నా పెళ్ళి ఎప్పుడు చేసేద్దామా ఎప్పుడు బాధ్యత తీర్చుకుందామా అని తహతహ మొదలైంది ఆ ఆలోచన ఆయన్ని నిలువనివ్వలేదు నాకు చదువు కోరిక తీరలేదు నా మాటికి ఎవరైనా విలువిస్తే కదా చివరికి వివాహానికి తలవంచాల్సి వచ్చింది పెళ్లికొడుకుది ఏదో టెంపరీ ఉద్యోగం అన్నారు పెళ్లిళ్ళు పేరయ్య కుదిర్చాడు నాన్న జాతకాలు తిరగేసి ముహూర్తం పెట్టించారు పెళ్లి ఎలా జరిగిందో ఏమో నాకే గుర్తులేదు ఫోటోలు కూడా పెద్దగా లేవు నాన్న పొదుపుగా పెళ్లి చేసేశారు కారణం నాన్నకి సరైన ఉద్యోగం లేదు జాతకాలు చెప్తే వచ్చే ఆదాయమే మా కుటుంబానికి ఆధారం నా భర్త నెలలోపు వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు కానీ నెలలోపే స్కూటర్ యాక్సిడెంట్లో మరణించిన వార్త పిడుగులా వచ్చిపడింది అమ్మా నాన్న కంటికి మంటికి ఏకధారగా ఏడ్చారు నన్ను పట్టుకుని దురదృష్టం నా రాసి రాసిపెట్టుందని ఆ బాధలో నన్ను తిట్టిపోశారు నాన్న ఆయన జాతకాలు చెప్పే పాండిత్యం ఏమైందో నా జాతకంలో గ్రహాలు ఎదురు తిరిగాయి చిత్రంగా నాకు ఏడుపు రాలేదు అసలు నా భర్తతో నాకు ఎలాంటి అనుబంధం లేనేలేదు దేన్ని తెలుసుకునే ఏడవాలి ఇద్దరం కలిసి ఏ హనీమూన్కి వెళ్ళలేదు ఏళ్ల తరబడి సహజీవనం చేయలేదు ఇద్దరి మధ్య తీపు గుర్తులేం లేవు మరి ఏడుపెలా వస్తుంది అయినా ఏడవకపోతే బాగుండదేమోనని మొహం విచారంగా పెట్టుకొని మాత్రం కనబడేదాన్ని కానీ గర్భవతినని తెలిసినప్పుడు మాత్రం మొదటిసారిగా విపరీతంగా ఏడ్చాను నా జీవితానికే ఓ గమ్యం లేదు మరో పసి ప్రాణాన్ని ఈ లోకంలోకి తీసుకొచ్చి ఎలా పెంచాలి ఇప్పుడేం చేయాలి అమ్మా నాన్న జీవోత్సవాల మాదిరి అయిపోయారు చుట్టుపక్కల వారు నన్ను చూస్తేనే అశుభంలా భావించి తప్పుకు తిరిగేవారు చుట్టూ ఉన్నవారి వల్ల చచ్చిపోతానేమోనన్న భయం కూడా కలిగేది ఆ వాతావరణం తట్టుకోవటం కష్టమైపోయింది నాకు పుట్టిన కొడుకుని చూసుకున్న తర్వాత నా కన్నీళ్లింకిపోయాయి వాడంత అందంగా ఉన్నాడు తెల్లటి తెలుపు పాలబుగ్గలు మొహాన్ని కప్పేసే జుట్టు గుప్పెట్లు మూసుకుని నిద్రలోనే నవ్వుకునే నా కొడుకుని చూస్తూ గంటలు గంటలు గడిపేదాన్ని నేను వద్దు వద్దంటుంటే పెళ్లి చేశారు ఆ పెళ్లి పటాకులయ్యింది ఆ ప్రభావమో ఏమో నాన్న పట్టుదలలు రూల్సు సంప్రదాయాలు అన్నీ మాయమైపోయాయి అంత చిన్న వయసులో నేనున్న పరిస్థితి చూసి నాన్న కుమిలి కుమిలి ఏడ్చిన రోజులున్నాయి బీఈడి చెప్పించి ఎవరెవరినో పట్టుకుని నన్ను టీచరుగా వేయించేదాకా ఆయన నిద్రపోలేదు నా చదువు కోసం ఆయన అప్పులు కూడా చేశారు అమ్మ అప్పడాలమ్మి ఊరగాయలు అమ్మి కొంత డబ్బు సంపాదించింది ఎప్పుడైనా నేను దిగులుగా ఉంటే నాన్న నాకు ధైర్యం నూరిపోసేవారు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలమ్మా ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు ఇప్పుడు మాటలనేవారు ఓ రూపాయి కూడా సహాయం చేయరు నువ్వు టీచర్వి అయితే రిటైర్ అయిన తర్వాత కూడా పెన్షన్ వస్తుంది అని చెప్తూ ఉండేవారు నిజంగా నాకు ఉద్యోగం రాగానే ఆయనకి మరణం కూడా వచ్చేసింది నా అత్తగారు నా భర్త పోయినప్పుడొచ్చి చుట్టం చూపుగా నా జాతకం మంచిది కాదని నాలుగు తిట్టి వెళ్ళిపోయింది దాంతో నాన్న నాకు కొడుకు పుట్టినప్పుడు కూడా వాళ్ళకి తెలియనివ్వలేదు అమ్మ చాదస్తంగా వాళ్ళకి తెలియజేయటం మన ధర్మం కదా అంటూ ఏదో చెప్పబోతే నాన్న బాగా కేకలేశారు పోయినవాడు ఎలాగూ పోయాడు మన అమ్మాయితో వాళ్ళ అబ్బాయి నెలన్నా కలిసి ఉన్నాడా ఇంకా ఈ వయసు నుంచి వాడి జ్ఞాపకాలతో చచ్చే వరకు బతకాలా మనవడిని చూసి మురిసిపోయి వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు ఆఖరికి మన అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పని మనిషిని చేస్తారు అర్థమైందా అన్నారు వాళ్ళు రాకూడదని ఆయన కోరిక అలాగే జరిగింది కూడా వాళ్ళు రానేలేదు నాన్న నా భవిష్యత్తు గురించిన దిగులుతోనే మరణించారు అమ్మ నేను నా కొడుకు మిగిలిపోయాం నా కొడుక్కి పేరు కూడా లేదు చిన్ని అని పిలవటం అలవాటైపోయింది వాడిని వదిలేసి స్కూల్కెళ్లేదాన్ని నేను వచ్చే వరకు వాడిని అమ్మ చూసుకునేది కానీ అమ్మ ఎందుకో మరీ దిగులుగా ఉంటోంది మధ్య డబ్బు ఇబ్బందులు కూడా అంతగా లేవు అయితే అమ్మకి మైల్డ్గా హార్ట్అటాక్ వచ్చి ఎలాగో కోలుకుంది నేను కూడా పోతే నీ బతుకెట్లాగో అని చిటికీ మాటికీ బాధపడేది ఆవిడ మనసులో ఏముందో తెలీదు కానీ చుట్టుపక్కల వారితో పరిచయాలు పెంచుకుంది వాళ్లల్లో శ్రీలక్ష్మి అనే ఆవిడ తరచూ మా ఇంటికి వస్తూ ఉండేది మంచి చెడ్డ మాట్లాడి సలహాలిస్తూ గంటల తరబడి కూర్చునేది నాకు మళ్ళీ పెళ్లి చేయాలని అమ్మ సంకల్పమేమో తెలీదుగాని శ్రీలక్ష్మి నాకు సంబంధం తెచ్చింది నేను తెల్లబోయాను ఏదో అనేటంతలోనే నేనున్న నాళ్ళు నీకు తెలీదు శాంతి నీకు తోడు కావాలి రేపు నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలి కదా నీకు మళ్ళీ పెళ్ళి తప్పకుండా చేస్తాను అంది దృఢంగా నాకు నవ్వొచ్చింది మూడేళ్ల పిల్లాడి తల్లిని పెళ్లి చేసుకునేంత విశాల హృదయం ఉన్న మగవాళ్ళు ఎవరమ్మా అన్నాను అమ్మ మాటలు కొట్టి పారేస్తూ లేదు లేదు శ్రీలక్ష్మి ఆంటీ అన్నీ చెప్పింది తనకి తెలిసిన అబ్బాయి ఉన్నట్ట తల్లి తండ్రి ఈ మధ్య పోయారట భార్య బిడ్డనికని ఏదో జబ్బు చేసిపోయిందట బ్యాంకులో ఉద్యోగం చాలా మంచివాడని చెప్పింది నెమ్మదస్తుడట కొడుకుని చూసేవాళ్ళు లేక మళ్ళీ పెళ్లికి సిద్ధపడ్డాడట అమ్మ అతనికి కొడుకున్నాడు వచ్చిన అమ్మాయి చూస్తుంది బాగానే ఉంది నా లాగా కొడుకున్న అమ్మాయిని చేసుకుని అతను ఆ పిల్లాడిని బాగా చూడాలిగా అమ్మ నా మాటల్ని పట్టించుకోలేదు నన్ను ఫార్మాలిటీగా చూపించింది అసలు పెళ్లి చూపులని నాకు తెలీదు అమ్మ చెప్పలేదు ఇల్లంతా శుభ్రంగా ఉంది ఒకరోజు స్కూల్ నుంచి వచ్చేసరికి శ్రీలక్ష్మి ఆంటీ కూర్చుని ఉంది మరో కొత్త వ్యక్తి కనపడ్డాడు ఎవరో కొత్త వ్యక్తి అనుకున్నాను గాని పెళ్ళికొడుకన్న ఆలోచన రాలేదు నేనంత పరిశీలనగా చూడనేలేదు అసలు నా అవతారమే భయంకరంగా ఉంది స్కూల్లో వాగి వాగి బాగా అలసిపోయి ఉన్నాను రేగిపోయిన జుట్టు పసుపు ఎరుపు కలిసిన కాటన్ చీర జిడ్డు కారుతున్న మొహం అమ్మ ఏదో చెబితే నమస్కారం అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాను అతను నన్ను ఏ ప్రశ్నలు అడగలేదు వెళ్ళిపోయాడు అతనే పెళ్ళికొడుకని అమ్మ తర్వాత చెప్పింది తెల్లమొహం వేశాను నేను తర్వాత స్కూల్ ఇన్స్పెక్షన్ ఆ హడావిడిలో అన్ని విషయాలు మర్చిపోయాను ఈలోపు అమ్మ నా పెళ్లికి ముహూర్తం పెట్టించేసింది అబ్బాయి ఇష్టపడ్డాడు చాలు ఈ రోజుల్లో ఓ బిడ్డ తల్లిని చేసుకోవటానికి ఎవరు ఇష్టపడతారు చెప్పు అంటూ నాకు చెప్పటం మొదలుపెట్టింది మొదటిసారిగా అమ్మతో ఘర్షణ పడ్డాను నాకు ఎన్నో అనుమానాలు నన్ను చేసుకుంటాడు నిజమే నా బిడ్డని కూడా చూడాలిగా ప్రేమగా అది తేల్చుకోకుండా నేను పెళ్లి చేసుకున్నా సుఖపడగలనా అదే ప్రశ్న అమ్మని అడిగాను అమ్మ చిన్నిని కూడా చూడాలి కదా వాడిని బాధ పెడితే నేను సహించగలనా అమ్మ తేలిగ్గా నవ్వేసింది వాడి గురించి దిగులు నీకెందుకే అతను చూసినా చూడకపోయినా నేను లేనా వాడిని నా కళ్ళల్లో పెట్టుకుని చూసుకోను వాడిని చూసుకున్నప్పుడు నన్ను కూడా అలాగే చూసుకో ఈ పెళ్ళిందుకే కా అమ్మ మొహం ఉదాసీనంగా అయిపోయింది ఆడపిల్ల ఒంటరిగా బతకలేదమ్మా నేను చెప్పినట్లు విను అంది పోనీ నేను అతనితో చిన్ని విషయం మాట్లాడనా అడిగాను నీ పిచ్చిగాని ఇప్పుడేం చెబుతాడే చక్కగా చూస్తానంటాడు అదేమైనా పేపర్ మీద సంతకమా తర్వాత చూడకపోతే నీ పెళ్ళై చిన్నికేం ఏం భయం లేదు నా దగ్గర ఉంచుకుంటాను అప్పుడప్పుడు తీసుకొచ్చి చూపించి వెళ్తూ ఉంటాను మెల్లిగా అలవాటు చేద్దాం ముందే నువ్వు పిల్లాడితో వెళ్తే అతనికి కూడా ఇష్టం కావాలిగా మనం అంత భయపడుతున్నాం అతని కొడుకును నేనే పెంచాలి కదమ్మా అమ్మ రెండు నిమిషాలు మాట్లాడలేదు తర్వాత మెల్లగా ఇదేనమ్మ మన సంప్రదాయంలో ఉన్న లోపం మగవాడికున్న స్వేచ్ఛ ఆడదానికి లేదు పిల్లాడి కోసం పెళ్లి చేసుకుంటున్నట్లు అతను ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు నీ బిడ్డకి ఓ తండ్రి కావాలి కానీ అది గట్టిగా చెప్పలేని పరిస్థితి ఏదైతేనేంలే నేనున్న నా వాడిని చూస్తాను తర్వాత చదువులకి అవేవో రెసిడెన్షియల్స్ ఉన్నాయిగా అందులో పెడయి నాకు ఏడుపొచ్చింది నువ్వు నీ కూతురి గురించి ఆలోచిస్తున్నావు మరి నా కొడుకు గురించి ఆలోచించకుండా నా దారి నేను ఎలా చూసుకోనమ్మా ముందు ఈ పెళ్ళి కాని తర్వాత ఆలోచిద్దాం అంటూ అమ్మ నా నోరు నొక్కేసింది అప్పటి నుంచి నాకు మనశ్శాంతి కరువైంది రోజూ అమ్మతో ఘర్షణ పడేదాన్ని భూమి గుండ్రంగా ఉన్నట్లు నా పెళ్లి దగ్గరికి వచ్చి సంభాషణ ఆగిపోయేది కోపం వచ్చి అన్నం కూడా మానేసేదాన్ని అమ్మ అదేమీ పట్టించుకోకుండా పెళ్లి ఏర్పాట్లలో పడిపోయింది పెళ్లి ముహూర్తం సమీపిస్తోంది ఎంత సింపుల్ అనుకున్నా మేళాలు తప్పలేదు నా మనసంతా చిన్ని చుట్టూ తిరుగుతోంది వాడిని పెళ్ళికి తీసుకురావటానికి ఇష్టపడలేదు అమ్మ వద్దంటున్నా వినకుండా తెలిసిన వాళ్ళింట్లో అట్టిపెట్టింది వాళ్ళు వీణ్ణి పట్టించుకుంటున్నారో లేదో నా మనసంతా ఒకటే పీకేస్తోంది పెళ్ళి ఎలా జరిగిందో నాకే తెలీదు పక్కన కూర్చున్న మనిషిని చూద్దామన్న కుతూహలం కూడా నాకు లేదు నా కొడుకు గురించే ఆలోచిస్తున్నాను మెడలో మంగళసూత్రం పడింది మొహాన బొట్టుతో నా మొహం నాకే కొత్తగా కనపడుతోంది మాటి మాటికి అద్దం చూసుకుందాం అనిపిస్తోంది పెళ్లి కార్యక్రమాలు కాగానే నా భర్త సెలవు లేదని బ్యాంకులో ఇన్స్పెక్షన్ అని వెళ్ళిపోయాడు త్వరలో వచ్చి తీసుకెళ్ళిపోతానని అమ్మతో చెప్పాడు ఆ రోజు సాయంత్రం చిన్నిని కాళ్ళ మీద ఉయ్యాలి ఊపుతున్నాను వాడు చిన్న బనీను వేసుకున్నాడు వాడు నాకు ప్రతి నిమిషం ముద్దుగానే ఉంటాడు అమ్మా నువ్వు బాగున్నావు అన్నాడు ఉన్నట్లుండి వాడు నేను వాడిని గాఢంగా ముద్దు పెట్టుకున్నాను అమ్మా నువ్వెక్కడికైనా వెళ్తావా నేను అమ్మమ్మ దగ్గర ఉండాలా వాడు పెద్ద ఆరిందాలా అడిగాడు నాకు ఆశ్చర్యం వేసింది అమ్మ విడిని అప్పుడే మానసికంగా ప్రిపేర్ చేస్తుందన్నమాట నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను నువ్వు కూడా వస్తావు అన్నాను దృఢంగా అమ్మ అక్కడే ఏదో సర్దుతోంది నువ్వు అలా నేర్పకు నా దగ్గర ఉంచుకునేందుకు వాడిని సిద్ధం చేస్తున్నాను కొన్నాళ్ళు అవని నిన్ను తీసుకొస్తానని చెప్పాగా అంది విసుగ్గా అబ్బాయి నిన్ను ఎల్లుండి తీసుకెళ్తాడట అంది మళ్ళీ ఎల్లుండేనా అవును ఆడదిక్కులేని ఇల్లు ఎన్నాళ్ళుంటాడు నువ్వు స్కూల్కి వెళ్ళటానికి అక్కడి నుంచి కూడా వీలేనట సిటీ బస్సు సౌకర్యం కూడా ఉందట నేనేమీ వినలేదు చిన్నీతో క్యారమ్స్ ఆడుతూ కూర్చున్నాను వాడికి ఇంకా చేతకాదు కాదు స్ట్రైకర్తో కాయిన్ని కన్నం దాకా తోసుకొస్తాడు చిన్నిని వదిలి వెళ్ళాలంటే క్షోభగా ఉంది నా మనసు పోనీ అతనితో ముందే చెప్పేస్తే చిన్నితో సహా వస్తానని ఏదో జంకు నన్ను వెనక్కి లాగుతోంది ఒక వివాహం దెబ్బతిన్న కారణంగా వచ్చిన భయమా ఇది ఏమో ఈ భయపడే జబ్బు నాకేనా ప్రతి భార్యకి ఉంటుందా భర్తకి ప్రతి విషయంలోనూ ఎస్ బాస్ అనకూడదని తోటి టీచర్లతో వాదించే నేను ఇవాళ నా కొడుకు నాతోనే ఉంటాడని అడగటానికి సంకోచిస్తున్నాను అతని మనసులో మాట ఏమిటో తెలీదు అతను నా కొడుకును చూసే ఉంటాడు కానీ ఏ అభిప్రాయం చెప్పలేదు దగ్గరికి పిలవలేదు ప్రేమగా ఆప్యాయంగా పేరన్నా అడగలేదు రేపు వాడి భవిష్యత్తు ఏమిటి ఎలా ఉండబోతోంది ఇది నా మనసును వేధిస్తున్న ప్రశ్న నువ్వు ప్రతి ఆదివారం వచ్చి చిన్నితో గడపొచ్చు ఎక్కడో దూరాన ఉన్నాడని బాధపడక్కర్లేదు అమ్మ తన కూతురి గురించి తాపత్రయ పడుతుంటే నేను నా కొడుకు గురించి తాపత్రయ పడుతున్నాను వాడికి అమ్మ ప్రేమను ఇప్పటి నుంచే దూరం చెయ్యాలా అనుకున్న ఇల్లుండి గిర్రును తిరిగొచ్చింది అమ్మ రెండు సూట్ కేసులు ఓ బుట్ట రెడీ చేసింది నానా హైరాణా పడి పచ్చళ్ళు ఏవో తినుబండారాలు చలిమిడి అన్నీ చేసింది నా భర్త అన్న టైంకి వచ్చేశాడు అతనితో పాటు ఇంకెవరూ రాలేదు తల్లి తండ్రి లేరు బంధువుల్లో ఉన్న ఆడపిల్లలని చేసుకోనన్నాడని అందరూ దూరమయ్యారు ఇంట్లో ఓ పనిపిల్ల సహాయంతో కొడుకును చూసుకుంటున్నాడు అతను రాగానే కొడుకుతో అదిగో అమ్మా అని చూపించాడు నాలో ఉన్న సహజ సంకోచం వాడిని ఎత్తుకునేటట్లు చేసింది అతనేమైనా అనుకుంటాడేమోనని వాడిని ముద్దు పెట్టుకున్నాను నా భర్తని ఆనందపరచటం ప్రారంభించానా నాలో ఎందుకీ బలహీనత నాకున్న మొహమాటం అతనికి లేదు అదిగో అమ్మా అని ధైర్యంగా కొడుకుకి చూపించాడు అడుగో మీ నాన్న అని చెప్పే ధైర్యం నాకుందా ఎందుకిలా నా నోరు మూతబడిపోయింది నా మనసులో ఏవేవో ఆలోచనలు అతని కొడుకు చాలా బాగున్నాడు తెల్లటి తెలుపు వద్దైన జుట్టు ముద్దుగా ఉన్నాడు గోళ్ళు కూడా నీట్గా కత్తిరించి ఉన్నాయి వాడు చిన్ని ఒకటే వయసు కావచ్చు బహుశా నీ పేరేంటి అడిగాను ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చాకేత్ అన్నాడు సాకేత్ నా భర్త నుంచి వచ్చింది సమాధానం అతను అప్పుడు కూడా నా కొడుకు పేరు అడగలేదు భోజనానికి ముందు వాష్ బేసిన్ దగ్గర సోప్తో చేయి కడుక్కొని మరీ వచ్చాడు సాకేత్ మంచి అలవాటే అనుకున్నాను మనసులో భోజనం చేయగానే ఇద్దరు గదిలో పడుకున్నారు నేను చిన్నికి అన్నం తినిపించాను ఎలాగో ఏడుపు ఆపుకుని కళ్ళు తుడుచుకున్నాను మెల్లగా దొడ్లోకి తీసుకెళ్లి నాన్న అమ్మమ్మని ఏడిపించకుండా వేలకి అన్నం తినేయి అల్లరి చెయ్యకు నేను మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్ళిపోతాను అని వాడికి ఏవేవో చెప్పాను వాడు ఏవో చెగోడీలు తింటున్నాడు వాడికి ఏం తెలుస్తుంది నా బాధ అన్నిటికీ తలుపుతున్నాడు వాడిని విడిచి ఇప్పటిదాకా ఒకరోజు కూడా లేను వాడుండగలడా నేనుండగలనా అమ్మా మన ఇంటికి వచ్చిన ఆయన పేరేమిటి పేరా అనుకున్నాను నాకే గుర్తులేదే ఆ కమలాకర రావో ఏదో కమల్ అంటారట చెప్పాను వాడికి నేను ఫ్రెష్ అయి వచ్చేసరికి చిన్ని సాకేత్ టీవీలో డిస్కవరీ ఛానల్ చూస్తున్నారు అమ్మ వీడికి కూడా టీవీలో ఇదే ఇష్టం టా చిన్ని సంతోషంతో ఉక్కిరి అవుతున్నాడు వాడు వీడు అంటే కమల్ ఏమనుకుంటాడోనని భయపడ్డా కానీ అతను మౌనంగా టీవీ చూస్తున్నాడు బహుశా ఎక్కువ మాట్లాడడు అనుకుంటా మర్యాదకైనా చిన్నీని పలకరించవచ్చు కదా ఏమిటి మనస్తత్వం నా కొడుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోగలనా ఆలోచిస్తూనే రెడీ అయిపోయాను కమల్ ఎప్పుడు రెడీ అయ్యాడో తెలీదు వరండాలో పచార్లు చేస్తున్నాడు అతను కారు పిలిపించాడు సూట్ కేసులు పెట్టాం అమ్మ చాదస్తంగా డిక్కీ అంతా సామాను నింపింది నా మొహంలో సంతోషం లేదు కొత్త కాపురానికి కొత్త జీవితానికి స్వాగతం పలుకుతున్నానన్న ఆనందం లేదు చిన్ని ఒంటి మీద చొక్కా కూడా లేదు బనీన్తోనే ఉన్నాడు చిన్ని అమ్మ గేటు దగ్గర నిలబడ్డారు నేను కారు దగ్గరికి అడిగేశాను సడన్గా అతను వెనక్కి తిరిగి చూసి మొహం చిట్లించాడు నా వంక కోపంగా చూశాడు నాకు అర్థం కాలేదు ఏమిటిది అన్నాడు తీవ్రంగా అమ్మ భయపడిపోయింది ఏమైంది బాబు అంది కంగారుగా చిన్నిని రెడీ చేయలేదేం వాడు రావటం లేదా అంతే తీవ్రంగా అడిగాడు అమ్మ నేను మొహాలు చూసుకున్నా ఒక క్షణం ఏం మాట్లాడాలో తెలియలేదు మీది కొత్త కాపురం కదా బాబు వాడిని నా దగ్గర ఉంచుకుందామని అయితే సాకేతిని కూడా ఉంచుకుంటారా కొత్త కాపురం కదా వాడు మాత్రం దేనికి అమ్మ తెల్లబోయింది ఏమీ మాట్లాడలేదు మీరు ఇలా చేయొచ్చా చిన్ని తల్లిని విడిచి ఉండగలడా నువ్వైనా వాడిని వదిలి ఎందుకు వస్తున్నావు శాంతి ఉండగలవా లేకపోతే నా కొడుకులో నీ కొడుకుని చూసుకుంటూ గడిపేస్తావా సినిమాల్లో మాదిరి నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కానీ ఏమీ మాట్లాడలేకపోయాను నా కొడుకుని చూడాల్సిన బాధ్యత నీకెంతుందో చిన్నిని చూడాల్సిన బాధ్యత కూడా నాకు అంతే ఉంది మన పెళ్ళి ఎప్పుడైందో అప్పటి నుంచే మనకి ఇద్దరు పిల్లలు వాళ్ళు అన్నదమ్ములు మనం లేకపోయినా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడు గుర్తుపెట్టుకో వాడిని ఐదు నిమిషాల్లో రెడీ చెయ్యి చిన్ని అన్నయ్య వేసుకున్న లాంటి జీన్స్ వేసుకొని కారెక్కి త్వరగా అన్నాడు చిన్నికి ఏమర్థమైందో తూనేగలా రెడీ అయి వచ్చాడు నా భర్త వాడిని ఎత్తుకుని కారులో కూర్చోబెట్టాడు అమ్మ కళ్ళ నిండా నీళ్లతో నమస్కరించబోతుంటే అతను వారించాడు మీరు కూడా రండి అన్నాడు అమ్మ తర్వాత వస్తానంది అందరం కారులో కూర్చున్నాం మా మధ్యలో మా పిల్లలిద్దరూ నా చెయ్యి సాకేత్ మీద నా భర్త చెయ్యి చిన్ని మీద ఉన్నాయి ఆగిపోతుందనుకున్న నా గుండె తిరిగి ఉత్సాహంగా పనిచేయటం మొదలుపెట్టింది భవిష్యత్తును తలుచుకుంటూ たまった。